దేవుని యందు విశ్వసించి రక్షణ పొందిన ప్రతి ఒక్కరి మనసులో ఒక ఆశ ఉంటుంది. అదేంటంటే దేవుని మాట వినాలి అని. అవునా కాదండి? ఉదయకాల సమయంలో మనందరం వచ్చింది కూడా అందుకే, దేవుడు నాతో మాట్లాడాలి, దేవుని మాట నేను వినాలి అని. దేవుని మాట వినాలి అని ఎంత ఆసక్తిగా ఎదురు చూస్తామో, విన్న మాటలు హృదయంలో భద్రపరచుకోవడానికి, విన్న మాటలను, దేవుడు మనతో పలికిన మాటలను ధ్యానించడానికి, అంత మాత్రమే కాదు, దేవుడు మనతో పలికిన మాటలను మన జీవితంలో ప్రాక్టీస్లో పెట్టడానికి మనం అంతే పట్టుదల కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఒక ప్రవక్త జీవితంలో నుండి దేవుడు ఆయనతో ఏం మాట్లాడారు, ఆయన దేవుని మాటల కొరకు ఎలా ఎదురు చూశాడో ఒకసారి సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం నుండి కొన్ని వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. Numbers chapter twenty two, let us read from verse three. సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం నుండి. జనము విస్తారముగా ఉన్నందున మోయాబీలు వారిని చూచి మిక్కిలి భయపడిరి. మోయాబీలు ఇశ్రాయేలీయులకు జంకిరి. కాబట్టి అతడు బెయోరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జనుల దేశమందలి నది యొద్దనున్న పెతోరుకు దూతల చేత ఈ వర్తమానము పంపెను. చిత్తగించుము, ఒక జనము ఐగుప్తులో నుండి వచ్చెను, ఇదిగో వారు భూతలమును కప్పి నా ఎదుట దిగి ఉన్నారు. ఏడవ వచనం. కాబట్టి మోయాబు పెద్దలను మిద్యాను పెద్దలను సోదె సొమ్మును చేత పట్టుకొని బిలాము నొద్దకు వచ్చి బాలాకు మాటలను అతనితో చెప్పగా. చాలండి, అంతవరకు చాలు. ఇక్కడ మనకు ఇద్దరు ప్రాముఖ్యమైన వ్యక్తులు కనబడుతున్నారు. Two important characters, two key key persons. ఇద్దరు ప్రాముఖ్యమైన వ్యక్తులు మనకు కనబడుతున్నారు. మొట్ట మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మోయాబీలకు రాజుగా ఉన్న బాలాకు అనే వ్యక్తి. అంత మాత్రమే కాదు, దేవుని ప్రజలను నడిపిస్తున్న ప్రవక్త అయిన బిలాము. వీరిద్దరూ మనకు కనబడుతున్నారు. ఇప్పుడు బాలాకు రాజు శత్రురాజు, మోయాబీలు మనకు తెలుసు ఇశ్రాయేలీలకు శత్రువులు. ఇప్పుడు మోయాబీల రాజైన బాలాకు ఆలోచన చేశాడు, ఇశ్రాయేలీలు చాలా విస్తారంగా ఉన్నారు, చాలా ఎక్కువ మందిగా ఉన్నారు, వారి మీద నేను జయం పొందాలంటే నేను ఏం చేయాలి అని ఆలోచన చేసి he decided to approach the man of God. దైవజనుడైన బిలామును సంప్రదించాలని ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే బాలాకుకు తెలుసు దైవజనుని పక్షంగా దేవుడు ఉంటాడు, దైవజనునితో దేవుని శక్తి ఉంటుంది, దైవజనుని దగ్గర నాకు నేను ఆయనను సంప్రదిస్తే నా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, నాకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని మరి రైట్ ఇన్ఫర్మేషన్ బాలాకు రాజు దగ్గర ఉంది. కాబట్టి బాలాకు రాజు ఇప్పుడు ఏం చేశాడని ఆలోచన చేస్తే బిలాము వద్దకు వర్తమానము పంపెను. ఐదో వచనంలో చూడండి, కాబట్టి అతడు బెయోరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జనుల దేశమందలి నది యొద్ద ఉన్న పెతోరుకు దూతల చేత ఈ వర్తమానము పంపెను. A message to the man of God. దైవజనునికి వచ్చిన ఒక వర్తమానము. వర్తమానం అంటే ఈరోజు పరిభాషలో మనం చెప్పుకుంటే ఎస్ఎంఎస్, వాట్సాప్ మెసేజ్ కదా. ఉదయం లేవగానే అనుకుంటాము మోకాలు వేసి ప్రార్థన చేసుకోవాలి, ఒక అరగంట సేపు ఒక గంట సేపు నేను దేవునితో సమయం గడపాలి. ఈ లోపల ఒక చిన్న శోధన వస్తుంది. అదేంటంటే వాట్సాప్లో ఏమైనా మెసేజ్లు వచ్చాయేమో చూద్దాము, టెక్స్ట్ మెసేజ్లు ఏమన్నా వచ్చాయేమో చూద్దాము, ఒక్కసారి అక్కడికి వెళ్ళి వచ్చేద్దామని అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే ఈ లోపల ఎవరో రింగ్ చేస్తారు, అది అన్నోన్ నంబర్, ఎవరో కూడా మనకి తెలియదు. అప్పుడు మనసులో నుంచి ఒక ఉబలాట, అదొక ఇంపార్టెంట్ కాల్ అయితే ఏంటి మిస్ అయిపోతావు, ఒకసారి మాట్లాడే పర్వాలేదు. సరే అక్కడికి వెళ్ళి ఆ కాల్ ఆన్సర్ చేశాక ఓకే అది మనకు అంత ముఖ్యమైన కాల్ కాదని తెలుస్తుంది. ఇంత లోపల వేళ్ళు ఎక్కడికి వెళ్తాయంటే మిస్డ్ కాల్స్ ఏమైనా వచ్చాయని అక్కడికి వెళ్ళిపోతాయి కదా. అవన్నీ చూసుకున్న తర్వాత ఇంత లోపల ప్రార్థనకు అనుగు మనం కేటాయించిన సమయం అంతా అయిపోతుంది. ఈ లోపల క్లాక్ చూడగానే వంట చేయాలి, క్యారేజీలు పెట్టాలి, ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, రెడీ అవ్వాలి. ఈ రష్ ఆఫ్ the day అంటే దినంలో దినచర్యలో ఇంకా సమయం లేదు అని తారస్థాయికి వచ్చేసింది. ఇక పను పనులతో పరుగులు పెట్టాలనుకొని ఏం చేస్తామంటే దేవునితో గడపాలనుకున్న సమయం కాస్త వేస్ట్ చేసేస్తూ ఉంటాం. వర్తమానము, ఆ మెసేజ్. ఇక్కడ కూడా దైవజనుడైన బిలాముకు ఒక వర్తమానము వచ్చింది. వర్తమానము రావడము మంచిదే, కానీ ఎవరి దగ్గర నుండి వర్తమానాలు వస్తున్నాయో జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని నుండి వచ్చే వర్తమానాలు చాలా జాగ్రత్తగా, చాలా మరి కేర్ఫుల్గా రిసీవ్ చేసుకోవాలి. కానీ శత్రువు నుండి వచ్చే వర్తమానాలతో మనం ఏం చేస్తామో చాలా చాలా ముఖ్యము. అర్థమవుతుందండి? దేవుని నుండి, దేవుని సేవకుల నుండి, దేవుని బిడ్డల నుండి వచ్చే మాటలు, వర్తమానాలు మనకి ఉపయోగకరంగా, మనకి ప్రోత్సాహకరంగా, మనకి దీవెనకరంగా ఉంటాయి. కానీ అపవాది పంపించే వర్తమానాలు కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు వర్తమానం వచ్చింది కాబట్టి ఏ వర్తమానం నా దగ్గరకు వచ్చినా దాని గురించి నేను ఏదో ఒక యాక్షన్ తీసేసుకోవాలని ఉబలాట పడకూడదు. కొంతమంది ఏంటంటే మెసేజ్ రాగానే ఎవరి నుండి వచ్చిందో వాళ్ళు నా నన్ను సంప్రదించారు కదండి, నేను ఏదో ఒకటి చేసేయాలండి, నేను అంత ముఖ్యమైన వ్యక్తిని కాబట్టి నన్ను వారు వచ్చి సంప్రదించారు, నా సహాయం అడిగారు, నా సలహా అడిగారు, లేదంటే నేను ఏదో చెయ్యాలంట, let me do something అని కొన్నిసార్లు ఎవరి నుండి వర్తమానం వచ్చిందో ఆలోచించకుండా we want to take action. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే శత్రురాజు మోయాబీల రాజైన బాలాకు బిలాము ప్రవక్తకు వర్తమానం పంపించగానే యాక్చువల్గా బిలాము ప్రవక్త అలర్ట్ అయిపోవాలి. ఏమనంటే శత్రువు నుండి వచ్చిన వర్తమానము, నేను అంత త్వరగా యాక్షన్ తీసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే శత్రువు ఎప్పుడైనా మన క్షేమాన్ని కోరతాడా?
శత్రువు ఎప్పుడైనా మనకి మంచి చేయాలనుకుంటాడా? శత్రువు అంటేనే మన పతనాన్ని కోరుకునేవారు శత్రువులు, మనం క్రింద పడితే చూడాలనుకునేవారు శత్రువులు, మన నాశనాన్ని ఆకాంక్షించేవారు శత్రువులు. ఇప్పుడు బిలాము ఆ మెసేజ్ ఎప్పుడైతే కొంతమంది మెసెంజర్స్ ఒక వర్తమానముతో బిలాము ప్రవక్త దగ్గరకు వచ్చారో వెంటనే he should have cautioned himself. తను తాను కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా అయిపోయి శత్రువు నుంచి వచ్చిన వర్తమానమా, నేను అంత త్వరగా దాని విషయంలో ఏం యాక్షన్ తీసుకోకూడదు అని అనుకోవాల్సింది బదులు దైవజనుడు ప్రవక్త ఏం చేశాడంటే ఆ మెసేజ్ ఏంటో జాగ్రత్తగా విన్నాడు. ఆ మెసేజ్ ఏంటంటే ఆరో వచనం చూడండి, కాబట్టి నీవు దయచేసి నా నిమిత్తము ఈ జనమును, this is a request. ఇది ఎట్లా ఉందంటే దయచేసి అనే మాట అంటే మామూలుగా ఇప్పుడు భాషలో చెప్పుకోవాలంటే ప్లీజ్. కొన్నిసార్లు మనకి ఎవరైనా వచ్చి ప్లీజ్ అనగానే ఏమనిపిస్తుంది? కరిగిపోతాం. మా పిల్లలు అదే వాడుతూ ఉంటారు, ఆ టెక్నిక్ వాడుతూ ఉంటారు. వద్దు అంటాను వెంటనే, ప్లీజ్ అని ఫేస్లో ఒక ఎక్స్ప్రెషన్ పెడతారు. అది చూడగానే వద్దు అన్నదాన్ని నెక్స్ట్ మినిట్లో అంట సరే పోతే పోన్లే తీసుకొని వెళ్ళిపో అంటాను. ప్లీజ్ దయచేసి అంటే కొంచెం మరి మన హృదయాన్ని కరిగించేటట్లు ఒక ప్లీడింగ్ మేనర్లో ఏదైనా రిక్వెస్ట్ రాగానే మనుషులంగా మనలో ఉండే ఒక స్వభావం ఏంటంటే సర్లే ఏదో ఒకటి చేసేద్దాం, నన్ను ఇంతగా బతిమాలుతున్నారు కదా అని we feel obligated. మనం ఏదో ఒకటి చేయాలని ఒక బలవంతము పొందినట్లు పడినట్లు ఫీల్ అవుతూ ఉంటాం. దయచేసి అని శత్రువు నుండి వస్తున్న వర్తమానము ఏమని అడుగుతున్నాడంటే దయచేసి ఏం చేయాలయ్యా, దయచేసి ఏం చేయాలి? నీ ప్రజలు నీ దేవుని నమ్ముకున్నవారు, జీవము కలిగిన దేవుని ఆరాధిస్తున్న వారిని నువ్వు నా నిమిత్తము శపించాలి. ఆరో వచనం, వారు నాకంటే బలవంతులు, వారిని హతము చేయుటకు నేను బలమొందుదునేమో, అప్పుడు నేను ఈ దేశములో నుండి వారిని తోలివేయుదును అంటూ, ఏలయనగా నీవు దీవించువాడు దీవింపబడుననియు శపించువాడు శపింపబడుననియు. శత్రురాజుకు దైవజనుని యొక్క బలమేంటో తెలిసిందండి. కొన్నిసార్లు మన దగ్గర ఉన్న స్ట్రెంగ్త్ ఏంటో మనకు తెలియదు, కానీ మన శత్రువుకు బాగా తెలుసు. ఎందుకంటే శత్రువు మనల్ని ఎప్పుడు జాగ్రత్తగా గమనిస్తుంటాడు కదా. అపవాదికి తెలుసు, the devil knows your strength, the devil knows your weakness. నీ బలము నీ బలహీనత అపవాదికి చాలా బాగా తెలుసు. ఇప్పుడు నీ బలాన్ని గురించి ఎవరైనా వచ్చి పొగుడుతుంటే ఉబ్బి తబ్బిబ్బి అయిపోకూడదు. అర్థమవుతుందండి? ఇప్పుడు అపవాది లేదంటే అపవాది ద్వారా ప్రేరేపించబడిన బాలాకు రాజు బిలాము వద్దకు పంపించిన వర్తమానికులు ఒక మాటలో చెప్పాలంటే ఒక పొగడతలాగుంది. అయ్యా నీ దగ్గర ఎంత పవర్ ఉందో తెలుసా బిలాము ప్రవక్త, నువ్వు ఎవరినైనా బ్లెస్ చేస్తే వారు దీవించబడతారు, నువ్వు ఎవరినైనా కర్స్ చేస్తే, నువ్వు శపిస్తే వారు శపించబడతారు అనే మాటలు చెప్తూ ఉన్నప్పుడు బిలాముకు ఒక మాటలు చెప్పాలంటే ఒక సాఫ్ట్ కార్నర్ వచ్చేసిందండి. అంటే హృదయంలో ఒక రకమైన ఆ హృదయం కొంచెం అటు టిల్ట్ అయిపోయింది అనమాట, అటు వంగిపోయింది. ఎందుకంటే ఒకటి దయచేసి అని అడుగుతూ ఉన్నాడు, రెండవది ఇతనిలో ఉన్న బలాలను గురించి మాట్లాడుతూ ఉన్నాడు, మూడవదిగా మనం గమనించినట్లయితే సెవెంత్ వర్స్ ఏడవ వచనం చూడండి. కాబట్టి మోయాబు పెద్దలను మిద్యాను పెద్దలను సోదె సొమ్మును చేత పట్టుకొని, గిఫ్ట్స్ అంట. ఏం పట్టుకొచ్చారు? గిఫ్ట్లు పట్టుకొని వచ్చారంట. ఎవరైనా హృదయం కొన్నిసార్లు కరగాలంటే ఏం చేయాలా? మా ధన్య వాళ్ళ ఫ్రెండ్కి ఏదో గిఫ్ట్ తెచ్చిందేమో నేను అనుకున్నా. వాళ్ళ ఫ్రెండ్ ఒక మెసేజ్ పెట్టింది మా ధన్యకి, దయచేసి నువ్వు నాకు ఏ గిఫ్ట్ స్కూల్కి తీసుకురావద్దు అని పెట్టింది. అయితే నేను I happen to see that message, నేను చూసాను ఆ మెసేజ్. నేను అన్నాను, నాన్న మీ ఫ్రెండ్ ఏ గిఫ్ట్ నిన్ను స్కూల్కి తేవద్దంటుంది, నువ్వేమన్నా గిఫ్ట్ తీసుకెళ్ళావా? అమెరికా నుంచి వచ్చావు కదా, అమ్మాయి బహుశా ఎక్స్పెక్ట్ చేస్తుందేమో, ఆశించి బహుశా అలా అంటుందేమో, మరి తీసుకెళ్ళావా ఏమన్నా గిఫ్ట్ అని అడిగా. మమ్మీ లేదు మమ్మీ, తీసుకురావద్దని నాకు ముందే చెప్పింది, మళ్ళీ మెసేజ్ కూడా పెట్టింది అనింది. నేను కొంచెం షాక్ అయ్యాను, ఎందుకంటే ఎవరైనా ఆశపడతారు కానీ వద్దు వద్దు వద్దని అంతలాగా చెప్తారా? నేను అన్నాను, ఎందుకు వద్దంటుంది నీ ఫ్రెండ్ అంటే తను చెప్పింది వాళ్ళ మమ్మీ తనకు ఒకటి నేర్పించిందంట. అదేంటంటే ఎవ్వరి వద్ద నుండి గిఫ్ట్స్ తీసుకోవద్దు, ఒకవేళ వారి దగ్గర నుండి గిఫ్ట్స్ తీసుకుంటే మనకి ఇష్టం లేని పనులు కూడా కొన్నిసార్లు వాళ్ళ కొరకు చేయాల్సి వస్తుంది, అందుకని don't accept any gifts అని చెప్పిందంట. I was really amazed at Dhanya's friend's mother's wisdom. Dhanya యొక్క స్నేహితురాలి తల్లికి ఉన్న జ్ఞానాన్ని బట్టి నేను ఆశ్చర్యపోయా. నిజమే కదా, కొన్నిసార్లు గిఫ్ట్లు ఇస్తూ ఉంటే కొన్నిసార్లు తప్పుడు పనులు కూడా వాళ్ళ కోసం చేసి పెట్టాల్సి వస్తుంది. కొన్నిసార్లు వాళ్ళు తప్పు చేసినా మనం గట్టిగా ఏం అనలేము, ఎందుకంటే ఆ గిఫ్ట్ల ద్వారా కొద్దిగా మన హృదయం ఏమైపోతూ ఉంటుంది, మెత్తన చేయబడతా ఉంటుంది. ఇక్కడ బిలాము ప్రవక్త ఆ వారు పంపించిన బహుమానాలు లేదంటే వారు పంపించిన సొమ్ము చూడగానే నాకు ఏమైపోయిందంటే he started getting greedy. ఆశ పెరిగిపోయిందండి, ఆశ వచ్చేసింది. ఆ బహుమానాలన్నీ చూడగానే ఆయన మనసులో ఏమైపోయింది, ఆశ ప్రారంభమైపోయింది. అపవాదికి తెలుసు దేవుని బిడ్డలకి ఏం ఆశ వేయాలో తెలుసు. అర్థమవుతుందా? చేపలు పట్టే వాళ్ళు చేపలు పట్టడానికి ఏం చేస్తారండి, గాలంకి ఏమేస్తారు, ఒక ఎర వేస్తారు, బెయిట్ అంటారు కదా, బెయిట్. మేము యూఎస్ వెళ్ళినప్పుడు కొన్ని దగ్గరలో గ్యాస్ స్టేషన్స్లో ఆగినప్పుడు ఆ గ్యాస్ స్టేషన్స్ పక్కన కొన్ని షాపులు ఉంటాయి, కొన్ని చిన్న చిన్నవి ఏమైనా దొరికే షాపులు. అక్కడ బయట ఒక చిన్న నోటీస్ కనబడింది నాకు ఒక షాప్ బయట, మీకు వామ్స్ దొరుకుతాయి అని.
చిన్న చిన్న పురుగులు లైవ్ వామ్స్ దొరుకుతాయని పెట్టారు. అది ఎవరి కోసం అంటే చేపలు పట్టే వాళ్ళ కోసం. వాళ్ళు ఒక కవర్లో మంచిగా లైవ్లో ఉన్న పురుగులన్నింటినీ వాళ్ళు పట్టి పెంచి ప్రాబబ్లీ they are selling. ఎందుకంటే చేపలు పట్టే వాళ్ళకి ఆ పురుగులు బాగా ఉపయోగం. ఇప్పుడు ఆ గాలానికి ఎప్పుడైతే ఆ ఎర్ర వేస్తారో ఆ ఎర్ర కోసం అని చేప వస్తుంది, ఎర్ర కోసం చేప వస్తుంది. చేపను ఎంత బాగా దొరికిందని ఈ జాలర్ అనుకుంటాడు, నాకెంత బాగా చిక్కావే నువ్వు చేప అని ఇతను పట్టుకుంటాడు కదా. అపవాదికి తెలుసు ఎవరికి ఏ ఎర్ర, అందరూ అన్ని ఎర్రలకి పడరు కదా. Some strong people they don't fall for weak baits. చిన్న చిన్న ఎర్రలకి దేవుళ్ళు ఎదుగుతున్న వాళ్ళకి చిన్న ఎర్రలు వేయడు, స్ట్రైట్గా సింపుల్గా ఉండే ఎర్రలు వేయడు. చాలా కాంప్లికేటెడ్గా, చాలా కన్ఫ్యూజ్డ్గా, మనల్ని మభ్య పెట్టేలాగా, మనల్ని భ్రమ పెట్టేలాగా, మనల్ని అమ్మో ఇదో కాదో అని అర్థం కాని స్థితికి తీసుకొని వెళ్ళేటట్లుగా కొన్నిసార్లు అపవాది క్యాప్టివేట్ చేయాలని, దేవుని ప్రజలను దేవుని చిత్తం నుండి దూరం చేయాలని ప్రయత్నం చేస్తుంటాడు. ఇక్కడ గమనించినట్లయితే దోపుడు సొమ్మును పంపించినట్లుగా చూస్తున్నాం. అప్పుడు బిలాము యొక్క జవాబు ఏంటో చూడండి. సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అతడు వారితో ఈ రాత్రి ఇక్కడనే ఉండుడి, యెహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి వచ్చి మీతో చెప్పుదుననెను. శత్రువులు వచ్చారు, ఏం చేయాలా? అర్జెంటుగా వెళ్ళిపోండి అనాలి, అవునా కదండి? శత్రువులు దేవుని మాటలు తీసుకొని వస్తారా? శత్రువులు దేవుని చిత్తాన్ని ఎప్పుడైనా తెలియచేస్తారా? శత్రువుల ద్వారా బిలాముకు కానీ దేవుని ప్రజలకు కానీ క్షేమం జరుగుతుందా? There is absolutely no way. శత్రువులు వచ్చారంటే వాళ్ళని అర్జెంటుగా పంపించేయాలి, వారిని అర్జెంటుగా తోలివేయాలి. ఒక శత్రువుల ద్వారా, ఒక అన్యుల ద్వారా దేవుని చిత్తం ఎప్పుడు కూడా మనకి తెలియపరచబడదు. దేవుని వాక్యము ద్వారా దేవుని చిత్తం తెలియపరచబడుతుంది. దేవుని సన్నిధిలో దేవుని చిత్తం తెలియపరచబడుతుంది. ప్రార్థనలో కనిపెట్టినప్పుడు దేవుని చిత్తం తెలియపరచబడుతుంది. అంతేగాని టీవీ సీరియల్ ద్వారానో, లేదంటే ఒక టీవీలో లేదంటే కంప్యూటర్లో మీరు చూసే ఒక సిరీస్లోనో దేవుని చిత్తము తెలియబడే అవకాశమే లేదు. ఎందుకంటే అక్కడ అడ్రస్ అక్కడ ఉండదండి. దేవుని చిత్తము, దేవుని వాక్కులు లోక సంబంధమైన వాటి ద్వారా ఎప్పుడు కూడా రావు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే బిలాములో ఒక దురాశ ప్రారంభమైన తర్వాత అంటున్నాడు, మీరు ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు. అంటే ఇప్పుడు బిలాము మనసులోకి ఏమి ఆలోచన వచ్చిందంటే, వారు తీసుకొచ్చిన దోపుడు సొమ్ము, వారు తీసుకొచ్చిన బహుమానాలన్నీ పొందుకొని అప్పుడు వారు ఏం అడిగితే అది చేసి పెడదాము అనే ఒక మనసు బిలాములో కనబడుతున్నట్లుగా మనం చూస్తాం. అందుకని అంటున్నాడు, దేవుని అడుగుతాను. దేవుని చిత్తానికి విరుద్ధమైన దేవుడు అడిగిన దేవుడు ఒప్పుకుంటారా?
దేవా నేను దొంగతనానికి వెళ్ళనా అని ఒక దొంగ దేవుణ్ణి అడిగితే ఒప్పుకుంటాడండి దేవుడు? దేవా నేను పలానా వారిని మోసం చేయాలనుకుంటున్నాను చేయనా అని ఒకవేళ ఎవరైనా దేవుని దగ్గర అడిగితే దేవుడు ఒప్పుకుంటారా? నేను ఎగ్జామ్లో ఏమీ చదవలేదయ్యా, నేను కాపీ చేద్దాం అనుకుంటున్నాను, కాపీ కొట్టనా అని దేవుణ్ణి అడిగితే ఏం చెప్తాడు? అసలు అడగాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మోసం చేయడం, తప్పుడు మార్గాలలో, అక్రమ అన్యాయం మార్గాలలో వెళ్ళడం దేవుని చిత్తం కాదు. మళ్ళీ స్పెషల్గా మనం వెళ్ళి అడగాల్సిన అవసరం లేనే లేదు. అని ఇక్కడ మనం చూసినట్లయితే బిలాము జీవితంలో దేవుని చిత్తము అది దేవునికి వ్యతిరేక్తమని తెలిసినా మళ్ళీ వెళ్ళి అడుగుతున్నాడు, ఇది నీ చిత్తమేనా అని అడుగుతా ఉన్నాడండి. దేవుని చిత్తాన్ని తెలుసుకోవడంలో దేవుని చిత్తంలో రెండు భాగాలు ఉంటాయి. మొట్టమొదటిది ఏంటంటే పర్ఫెక్ట్ will of God, దేవుని యొక్క సంపూర్ణమైన పరిపూర్ణమైన చిత్తము. దేవుని యొక్క పరిపూర్ణమైన చిత్తము దేవుడు మన జీవితంలో నెరవేర్చాలి అనేది ఆయన ఆశ, ఆయన కోరిక. కానీ రెండవది ఏంటంటే దేవుని యొక్క పర్మిసివ్ will అంటారు. ఫస్ట్దేమో పర్ఫెక్ట్ will of God, దేవుని యొక్క పరిపూర్ణమైన చిత్తము. రెండవది పర్మిసివ్ will of God అంటే అర్థం ఏంటంటే అనుమతించే చిత్తం. ఆయనకి ఇష్టం లేకపోయినా అనుమతిస్తాడు. నిశ్చితమైన నిశ్చితమైన నిశ్చితం అని చెప్పు, నిశ్చితం అని చెప్పు. పిల్లలు ఉంటారు కదా, వెళ్ళొద్దురా, బయటకు వెళ్ళొద్దురా, వెళ్ళొద్దు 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 వెళ్ళమని చెప్పు మమ్మీ, వెళ్ళమని చెప్పు మమ్మీ, వెళ్ళమని చెప్పు మమ్మీ. పది సార్లు అడిగితే ఏమంటుంది తల్లి? ఇష్టం లేకపోయినా వెళ్ళలే, నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు అడుగుతున్నావు కాబట్టి, నువ్వు మారం చేస్తున్నావు కాబట్టి I'm letting you go. Bapatla దగ్గర బీచ్లో ఈ గడిచిన వారంలో నలుగురు ఐదుగురు యవనస్తులు వెళ్ళారు. చాలా హ్యాపీగా వెళ్ళారు. వెళ్ళేటప్పుడు కూడా మంచి సెల్ఫీ వీడియో తీసుకున్నారు. వాళ్ళు వెళ్తా ఎంత ఆనందంగా ఎంత హుషారుగా ఉన్నారు. బాపట్ల బీచ్కి వెళ్ళిన తర్వాత రాక్షస అలలు వచ్చి ఈడ్చుకొని వెళ్ళిపోయి ఐదుగురు యవనస్తులు మంచి యవన కాలంలో ఉన్నారు, అందరు చనిపోయారండి. శవాలుగా ఇంటికి తిరిగి వచ్చారు. ప్రాబబ్లీ ఆ రోజు వెళ్ళేటప్పుడు వారిలో ఎవరో ఒకరు ఫ్యామిలీలో తల్లో తండ్రో వెళ్ళకండ్రా అని చెప్పుండకపోవచ్చా? చెప్పే ఉండుంటారు. ఆ బీచ్ అంత సేఫ్ కాదురా, మీరు వెళ్ళడం మాకు ఇష్టం లేదు, ఇక్కడ నుండి అంత దూరం వెళ్ళాలా అని బహుశా తల్లిదండ్రులు ప్రాధేయపడి ఉంటారేమో, చెప్పుంటారేమో. But the young people wanted to go, they wanted to have fun. వాళ్ళు అనుకున్నారు ఎట్లన్నా ఎంజాయ్ చేయాలి, పెద్దోళ్ళు ఎప్పుడింతే మా ఎంజాయ్మెంట్ని ఎప్పుడు ఆపేస్తూ ఉంటారు, ఎప్పుడు వద్దంటానే ఉంటారని బహుశా ఒకవేళ ఇంట్లో వాళ్ళు చెప్పినా వెళ్ళారేమో మనకి తెలియదు. కానీ విగత జీవులుగా తిరిగి వారు వచ్చారు, ప్రాణాలు లేవు. ఆ కుటుంబాలలో ఉన్న శోకము అది ఎవ్వరు కూడా తీర్చలేరండి. కుమారులు ఐదుగురు, ఐదు కుటుంబాలలో మరి గర్భశోకం మిగిలిపోయింది.
దేవుని చిత్తమును తెలుసుకోవాలని ఆశ కలిగిన మనము కొన్నిసార్లు ఏం చేస్తామంటే పరిపూర్ణమైన దేవుని చిత్తం కొరకు కనిపెట్టకుండా అనుమతించయ్యా, నీకు ఇష్టమే అని చెప్పే నా కోసం, ఆ తర్వాత బాధలేవో నేను పడతానుగా అన్ అన్నట్లుగా ఉంటాం. దేవా నువ్వు ఓకే అని చెప్పే, ఆ తర్వాత పడే బాధలు సమస్యలన్నీ నేను చూసుకుంటాను కదా అన్నట్లుగా కొన్నిసార్లు దేవుని యొక్క అనుమ అనుమతి కొరకు మనం బలవంతం చేసేవారుగా కనబడుతూ ఉంటాం. పర్మిసివ్ will కొరకు కనిపెట్టినప్పుడు ఆ పర్మిసివ్ విల్తో పాటు వచ్చే కాన్సిక్వెన్సెస్ అన్నీ కూడా మనం భరించాలి. దేవుని పరిపూర్ణమైన చిత్తములో మనం సాగితే ఆయన పరిపూర్ణమైన కృప, ఆయన పరిపూర్ణమైన నడిపింపు, ఆయన పరిపూర్ణమైన సహాయము, ఆయన పరిపూర్ణమైన మరి సన్నిధి మనకు తోడుగుంటాయి. కానీ కొన్నిసార్లు అనుమతించే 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 అని దేవుని చిత్తం కాకపోయినా మనం బలవంత పెట్టి దేవుని ఒప్పించుకొని వెళ్తే కొన్నిసార్లు దాంతో వచ్చే పర్యవసానాలు కూడా, ఆ నష్టాలు కూడా మనం అనుభవించాల్సి వస్తుందేమో. ఇక్కడ మనం దైవజనుని చూసినట్లయితే he was doing the same thing. దేవుని ప్రజలను శపించడానికి వెళ్ళనా దేవా నీ ప్రజలను శపించడానికంటే దేవుడు ఒప్పుకుంటాడా? God will never allow that. కానీ మాటి మాటికి మాటి మాటికి బలవంత పెట్టి దేవుని అడిగినప్పుడు ఆఖరికి దేవుడు అన్నారు నువ్వు వెళ్ళు అన్నారు. మాటి మాటికి మాటి మాటికి అడిగితే వెళ్ళు అన్న తర్వాత మనం గమనించినట్లయితే అవంతా చదవడానికి సమయం లేదు, కానీ దేవుని కోపము బిలాము మీద మండినప్పుడు, దేవుని ఉగ్రత ఆయన మీదకి వచ్చినప్పుడు ఖడ్గము దూసిన ఒక దూత బిలాము ఎదుట నిలబడినట్లుగా చూస్తున్నాం. ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే దేవుని ప్రజలను శపించడానికి బిలాము గాడిద మీద ప్రయాణం ప్రారంభించాడు. కానీ ఇక్కడ the donkey is better than the prophet అనిపిస్తుందండి ఈ అధ్యాయం చదివితే. ఆ గాడిదే ప్రవక్త కంటే మంచిగా యోగ్యంగా ప్రవర్తించిందేమో, ఆ గాడిదలాగా మనమున్నా చాలేమో అనిపిస్తుంది ఈ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తే. ఏంటి ఈ గాడిద ఏం చేసింది అని ఆలోచన చేస్తే, ఆ బిలామును సంహరించాలని దేవుని దూత ఖడ్గము దూసి నిలబడినప్పుడు ఆ గాడిద ముందుకు వెళ్ళట్లా, ఆ గాడిద ఆపుతా ఉంది. ఎందుకంటే ఆ గాడిదకు దాని యజమానుడు అంటే అంత నమ్మకత్వము ఉంది. I want to protect my master, నా యజమానుని నేను భద్రపరచాలి, నా యజమానుని మీదకి ఏ కీడు రావడానికి వీలు లేదు అనే పట్టుదల. బిలాము యొక్క యజమానుడు దేవుడు. దేవుని విడిచిపెట్టి, దేవుని మాటను విడిచిపెట్టి దేవునికి వ్యతిరేక్తమైన కార్యం చేయడానికి బిలాం వెళ్తా ఉన్నాడు. కానీ ఆ నోరు లేని ఒక మూగజీవిగా ఉన్న గాడిద మాత్రం తన యజమానుని విషయంలో చాలా నమ్మకంగా వ్యవహరిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ సమయంలో దేవుడు గాడిద యొక్క నోరు తెరిచాడంట. Something very very unusual. గాడిద నోరు దేవుడు తెరిచాడు. And the donkey started speaking. గాడిద పలుకుతున్న మాటలు ఏంటి అని ఆలోచన చేస్తే ముప్పై మూడో వచనం, ఆ గాడిద నన్ను చూచి ముమ్మారు నా ఎదుట నుండి తొలగెను, అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేనప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించి ఉందునని అతనితో చెప్పెను. బిలాముతో గాడిద పలుకుతున్న మాట ముప్పై వచనం, అందుకు గాడిద, నేను నీ దాననైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా? నేను ఎప్పుడైనా నీకట్లు చేయుట కద్దా అని బిలాముతో అనగా అతడు లేదనెను. What a faithful donkey. గాడిదలో ఉన్న నమ్మకత్వం. కుక్క చాలా నమ్మకమైన జీవి అని మనం చదువుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం కూడా. Dogs are very faithful. కానీ ఇక్కడ ఒక నమ్మకస్తురాలుగా ఉన్న ఒక గాడిద కూడా మనకి కనబడతా ఉంది, తన యజమానుని కాపాడడానికి ఎంత నమ్మకత్వమో. అయితే దేవుడు గాడిదకు మాట ఇచ్చినప్పుడు గాడిద ఒక క్లారిటీ ఇచ్చింది ఆ బిలాముకు, నీ ప్రాణాన్ని కాపాడడానికి నేను ఈ పని చేశానంటే. అప్పుడు దేవుని దూత బిలాముతో చెప్పిన మాట ఏంటంటే, ఈ గాడిదే గనక అడ్డుపడకపోయింటే ఈ గాడిదను బ్రతకనిచ్చి నేను నిన్ను సంహరింప చేసేవాడిని అని చెప్పినప్పుడు అప్పుడు బిలాము తిరిగి దేవుని చిత్తానికి అప్పగించుకొని, దేవా నువ్వు నా నోట ఏం పెడితే నేను అదే మాట్లాడతా. చూడండి ముప్పై ఎనిమిదవ వచనం, సంఖ్యాకాండం ఇరవై రెండు ముప్పై ఎనిమిది. అందుకు బిలాము, ఇదిగో నీ యొద్దకు వచ్చి తిని, అయిననేమి ఏదైనా నువ్వు చెప్పుటకు నాకు శక్తి కలదా? దేవుడు నా నోట పలికించి మాటయే పలికెదనని బాలాకుతో పాఠం నేర్చుకున్నాడు దైవజనుడు. దేవుని మాటను బలవంతంగా తీసుకొని నేను వచ్చాను, కానీ బుద్ధి అయితే వచ్చింది. I've learned my lesson, I've understood, I've realized my mistake. నాలో ఉన్న పొరపాటు నేను తెలుసుకున్నాను, పాఠం నేర్చుకున్నా. దేవుడు నా నోట ఏం పెడతారో నేను అదే పలుకుతా. ఒక మాట చెప్పమంటారా? విశ్వాస జీవితంలో దేవుని మాట శ్రద్ధగా వినడం నేర్చుకుంటే, దేవుడు మన నోట పెట్టిన మాటలు మాత్రమే పలకటం నేర్చుకుంటే మనం దేవుని నోటి వలె మారుతామండి. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. దేవుని నోటి వలె ఎవరు మారుతారంటే దేవుని మాటలు శ్రద్ధగా విని హృదయాలలో పదిలపరుచుకొని దేవుని ఆజ్ఞానుసారంగా బ్రతుకుతూ, బిలాము ఇప్పుడు ఎట్ the end పాఠం నేర్చుకున్న తర్వాత, జ్ఞానోదయం అయిన తర్వాత ఏం మాట పలికాడు? దేవుడు నా నోట ఏ మాట ఉంచారో నేను అదే పలుకుతా. I will not speak whatever comes to my mind. I will not do whatever I feel like doing. నాకు చేయాలనిపించిందండి, చేసేసాను. జైల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అదే కదా చెప్పేది. లాయర్ ముందు నిలబెడితే ఏమంటారండి? చంపాలనిపించిందండి, చంపేశానండి. అది కొట్టేయాలనిపించిందండి, కొట్టేశానండి. అంతే కదండి. So many times we are very impulsive. భావోద్వేగాల ద్వారా మనం డ్రైవ్ చేయబడతాం. చేయాలనిపించింది చేశాను, అనాలనిపించింది అనేసాను, పలకాలనిపించింది పలికేశాను. ఆ మాట అన్నాక రిలీఫ్ అయిపోతారు కొంతమంది, అవునా కదా?
ఎదుటివారు ఏదో అన్నారు, ఆ మాటకి మాట ఇచ్చేస్తే అప్పుడు ఏమవుతుంది? రిలీఫ్. కొన్నిసార్లు టీవీ ఛానల్స్లో కూడా మాటకి మాట అని ఒక షార్ట్ వేస్తూ ఉంటారు కదా, ఈ పార్టీ ఒక మాట, ఆ పార్టీ ఇంకో మాట, డిషం డిషం అయిపోద్ది కదా. కరెక్ట్ రెండు ఎలా ఉంటాయంటే చాలా ధీటుగా పోటా పోటీగా మనం కూడా అలాగే ఉండ కాసుకొని ఉంటారు. నన్ను ఎవరేమంటారు, అన్నారా, okay let me give back, నేను ఏదో ఒక మాటకి మాట అనేయాలి అయిపోతుంది అప్పుడు. కానీ కానీ ఇక్కడ దైవజనుడు బిలాము బాలాకుతో ఒక మాట అంటున్నాడు, దేవుడు నా నోట పలికించు మాటయే పలికెదనని బాలాకుతో చెప్పిన ఒక చిన్న కంపారిజన్ నేను చెప్పి ముగిస్తాను. బిలాము ప్రవక్త చాలా వయసు అనుభవం ఉన్న ప్రవక్త, దేవునితో దేవుని స్వరాన్ని వినిన ప్రవక్త, దేవుని కొరకు వాడబడుతూ వచ్చిన ప్రవక్త. కానీ ఒకానొక సందర్భం వచ్చేసరికి ఆ దోపుడు సొమ్ముకు, ఆ బహుమానాలకు ఆశించి దేవుని చిత్తం నుండి పక్కకు తొలగడానికి ఇష్టపడ్డాడు. కానీ మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే మనకు ఒక చిన్న బాలుడు కనపడతాడు. He's very young and inexperienced, అంత వయసు కానీ అనుభవం కానీ లేదు. అయితే బాలుడైన సమూయేలు చూడండి, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు. ఇక్కడ బిలాముకు మాటి మాటికి మాటి మాటికి దేవుడు మాట్లాడుతూనే వచ్చాడు అడిగిన ప్రతిసారి. అక్కడ సమూయేలు దేవుని మాట కొరకు ఎదురు చూడట్లా. He was not ready, he was not asking God to reveal his will. దేవా నువ్వు మాట్లాడు మాట్లాడని సమూయేలు ఏం అడగట్లేదండి. కానీ ఏం చేస్తున్నాడు సమూయేలు అంటే, he was very obedient, he was very faithful, he was very committed in doing what God wanted him to do. ఆ షిలోహులో దేవుని మందిరంలో యాజకుడైన ఏలీ ఎదుట పరిచర్య చేస్తున్న సమూయేలులో మనకు కనబడే లక్షణం ఏంటంటే, నమ్మకంగా, చాలా సిన్సియర్గా, చాలా యథార్థంగా, చాలా భక్తిగా దేవుడు తనని ఏ పని చేయమన్నాడు ఆ చెప్తూ ఆ పని చేస్తూ సాగాడు. అండ్ ఆ డే కేమ్, ఒక దినం వచ్చింది, దేవుడే సూటిగా తన స్వరము ద్వారా సమూయేలుతో మాట్లాడాడు. దేవుడు మాట్లాడాలంటే ఆయన వయసు చూడడు. దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాలంటే వారికి ఎంత అనుభవం ఉందో దేవుడు చూడడు. దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాలంటే వారి చదువు ఏంటో దేవుడు చూడడు. దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాలంటే వారి రక్షణ పొంది ఎన్ని సంవత్సరాలు అవన్నీ కాదండి. దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాలంటే ఆ వ్యక్తి దేవుని ఎదుట భయభక్తులు కలిగి యథార్థముగా బ్రతుకుతూ ఆయన చిత్తము కొరకు కనిపెడుతూ జీవిస్తే దేవుడు నిశ్చయంగా మాట్లాడే దేవుడు. మనం గమనించినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయంలో ఇశ్రాయేలీయుల ఎడల దేవుడు చేయబోతున్న కార్యాలన్నీ కూడా ఒక బాలుడైన సమూయేలుకు దేవుడు మరి తెలియజేసినట్లుగా లేఖన భాగంలో మనం గమనించగలం. నీ జీవితంలో కూడా దేవుని చిత్తం తెలుసుకోవాలని ఆశ నీకుందా?
ఈ ఉదయకాల సమయంలో దేవుని మేలులు పొందుకోవడమే కాదు, దేవుని అద్భుత కార్యాలు పొందుకోవడమే కాదు, దేవుని నుండి ఒక బ్రేక్ త్రూ కొరకు నువ్వు ఎదురు చూడడం మాత్రమే కాదు, కానీ దేవుని చిత్తం తెలుసుకోవాలని నాకు ఆశ ఉందయ్యా, నీ చిత్తము నెరవేర్చాలని నాకు ఆశ ఉంది ప్రభువా, నాతో మాట్లాడవా అని నువ్వు అడిగితే దేవుడు నిశ్చయంగా నీతో మాట్లాడతాడు. మన చిత్తాన్ని ప్రక్కన పెట్టి, మన ఇష్టాన్ని ప్రక్కన పెట్టి, మన ఆలోచనలు ప్రక్కన పెట్టి, ఒక మాటలో చెప్పాలంటే సమూయేలు జీవితం he was like a blank paper, ఒక తెల్లని కాగితం లాగా ఉందండి. కానీ బిలాము దేవుని ఎదుట వెళ్ళినప్పుడు బిలాము ఆల్రెడీ డిసైడ్ అయిపోయాడు. డిసైడ్ అయిపోయి వెళ్ళి అడుగుతున్నాడు. It was more like a formality rather than asking for God's will. Balaam దేవుని ఎదుట వెళ్ళి అడిగినప్పుడు అదేదో మాట వరుసకి దేవా నన్ను పంపించే అన్నట్లుగా అడగడమే తప్ప ఒక ఓపెన్ మైండెడ్గా అడిగినట్లుగా మనం చూడం. కానీ సమూయేలును మనం చూస్తే he was like a blank paper, ఒక వైట్ షీట్ లాగా ఉందండి. సమూయేలు హృదయము, సమూయేలు మనస్సు చాలా పరిశుద్ధంగా, చాలా యథార్థంగా, చాలా మరి దేవుని కొరకు మాత్రమే ఎదురు చూస్తున్న ఒక చిన్న బాలుని వలె మనం సమూయేలును చూస్తాము. అతని జీవితంలో దేవుడు తన చిత్తాన్ని తెలియపరచడు. ఈ ఉదయకాల సమయంలో నీ హృదయంలో ఎన్ని గందరగోళాలు ఉన్నా, ఎంత కన్ఫ్యూజన్ ఉన్నా, ఎన్ని ఆలోచనలున్నా, నీ హృదయంలో ఉన్న ఆ గందరగోళం అంతా ఒక్కసారి తుడిచి వేసుకొని, ప్రభా ఇదిగో నీ చిత్తం కొరకు ఒక బ్లాంక్ పేపర్ లాగా, ఒక ఎంటీ పేపర్ లాగా, ఒక ఖాళీగా నన్ను నేను ఖాళీ చేసుకొని నీ ఫ్రెష్ రెవల్యూషన్, నీ యొక్క స్పష్టమైన నూతనమైన నువ్వు పలికే మాటల కొరకు నేను ఎదురు చూస్తున్నా నువ్వు ఎదురు చూడగలిగితే దేవుడు నీతో సూటిగా మాట్లాడతాడు. నీ జీవితం పట్ల ఆయన చిత్తాన్ని తెలియపరుస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.